Hi friends, welcome to my channel. నా పేరు మాధవి అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మా వారు మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొని అక్కడే కడిగి తీసుకొని వచ్చారు. కాకపోతే ఇక్కడ మనం ఇంటి దగ్గర కూడా కొంచెం వాష్ చేసుకోవాలి కదా, మంచిగా కడుక్కొని ఉప్పు వేసుకొని కడిగి ముక్కలు కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రెండ్స్ నేను. తర్వాత చేప ముక్కల్ని అన్నీ పక్కన పెట్టుకొని వాటికి ఏమేమి కావాలో అవన్నీ కూడా రెడీ చేసుకున్నా. చేసుకొని మళ్ళీ దాంట్లో కావాల్సిన పదార్థాలు మొత్తం కూడా శుభ్రం చేసుకున్నా, చేసుకొని పెట్టా. కానీ చేపలు కడగాలంటే చాలా టైం పట్టిద్ది ఫ్రెండ్స్. చేపలు మొత్తం పైది నల్లది మొత్తం పోయి శుభ్రంగా కడగాలి, సాల్ట్ వేసుకొని కడగాలి, కొంచెం అంత సాల్ట్ వేయాలి. మళ్ళీ కడిగిన తర్వాత లెమన్లో కడగాలి, కొంచెం పెరుగు వేసుకొని కడిగాను, ఎందుకంటే నీసు వాసన వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకోసమని దాన్ని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి కదా, అందుకే ప్రయోగం చేస్తున్నా. మా వారు బజార్లో కడిగిచ్చారులే కానీ మళ్ళీ ఇంటి దగ్గర మేము కడగాలి కదా, అందుకని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలా కడగాలి. ఒక 2-3 బకెట్ నీళ్ళు పడతాయి ఫ్రెండ్స్ చేపలు కడగాలంటే. మళ్ళీ దాంట్లో జన కూడా వెళ్ళింది ఫ్రెండ్స్. జన అయితే ఇంత ఉంది. ఆ జనని వేరే కర్రీ చేశాను, ఫ్రై చేశాను ఫ్రెండ్స్. దాన్ని మంచిగా ఫ్రై చేసి దాని తర్వాత ఫ్రై చేద్దామని పక్కకు పెట్టాను. కానీ నేను ఫిష్ కర్రీనే చేశాను. జన చేపల కూరలో కూడా వేయచ్చు కానీ వేయలే. దాంట్లోకి ఏమేం కావాలో చూడండి ఫ్రెండ్స్. 2 ఉల్లిగడ్డలు, దాన్ని పొట్టు తీసుకొని మంచిగా తరిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. మళ్ళీ టమాటాలు, ఉల్లిగడ్డ, అల్లం పేస్టు ఇవన్నీ కూడా కోసుకొని మిక్సీ జార్లో వేసి పట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ మీకు చూపించాలి కదా అనేసి అని చెప్పి లైవ్లో టమోటాలు కనుక ఎన్ని పట్టాలి ఏంటి అన్నది కూడా నేను మీకు చూపించుకుంటూనే కట్ చేశాను. ఒక 3 టమాటాలు తీసుకున్నాను. నేను కేజీ చేపలకి 3 టమాటాలు తీసుకున్నాను. అందులో కొంచెం అల్లం పేస్ట్ తీసుకున్నాను. తీసుకొని మిక్సీ పట్టాను. తర్వాత చింతపండు నానేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కోడిగుడ్డంత చింతపండు నానేసుకొని దాన్ని పిసికి రసం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని పెద్దది మంచిగా ఫ్రీగా ఉండే గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్, పెద్ద గిన్నె. ఇది టమాటాలు ఉల్లిగడ్డ ఈ పట్టుకున్న పేస్ట్ వేరే, మళ్ళీ దాంట్లోకి ఒక ఉల్లిగడ్డ మళ్ళీ సన్నగా తరుక్కోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా కోసుకోవాలి. కోసుకొని అంతలో కోసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నూనె గిన్నె వేడెక్కింది, దాంట్లో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసాక దాంట్లో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసాక కొంచెం మగ్గాలి.
మగ్గాక దాంట్లోనే కొంచెం కలపాలి. కలుపుకుంటా చూసుకోవాలి, మాడనీయొద్దు ఫ్రెండ్స్. చుట్టూ అంచులు మాడుతూ ఉంటే మాడొద్దు. కొంచెం మంచిగా వేగటం కోసం కొద్దిగా నేను సాల్ట్ వేసాను. సాల్ట్ వేసాక అది వేగిన తర్వాత టమాటా, ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టాను కదా, ఈ మిక్సీ జ్యూస్ మొత్తం దాంట్లో వేసాను. దాంట్లో మళ్ళీ నేను ఏం వేసాను, మెంతిపిండి, ఆవదింది జీలకర్ర కొంచెము ఆవపిండి వేసి పట్టాను. దాంట్లో అల్లం పేస్ట్ గిన్నె వేసాను. బాగా మగ్గనియ్యాలన్నమాట. మగ్గిన తర్వాత ఆ ఎసరు మొత్తం పోయి పైకి ఆయిల్ తేలిద్ది ఫ్రెండ్స్. ఆ ఆయిల్ మొత్తం తేలిన దాకా దాన్ని రోస్ట్ చేయాలి. తర్వాత దాంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కారం వేసుకోవాలి. మీరు తగినంత, మేమైతే ఒక 2-3 స్పూన్లు వేసుకున్నాను కారము. కొంచెం మేము స్పైసీగానే తింటాం. మీరు ఎలా తింటారో అన్నది కూడా కామెంట్ పెట్టండి. దీంట్లో అది చింతపండు రసం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది పోసుకోవాలి. పోసుకున్నాక అది కొంచెం మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలిపిన తర్వాత బాగా మరగాలి ఫ్రెండ్స్ అది. మళ్ళీ ఇందులో నేను స్పెషల్గా వేసింది ఏంటంటే, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర చింత చెట్టు ఉంది ఫ్రెండ్స్. మా ఆడపడుచు చింతకాయలు తొక్కు తీసి పెట్టిద్ది అనమాట. ఆ తొక్కు నేను కొంచెం చేపల కూరలో వేసాను. ఆ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మసులుతుంది ఎసరు, మా పులుసు బాగా మసలాలి. మసిలిన తర్వాత బాగా మసిలిందా లేదా చూసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర గిన్నె వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొద్దిసేపు కూడా మరగనియ్యాలి. మరగనిచ్చిన తర్వాత చూసారా ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో, బాగా మరగాలి. దాంట్లో ముక్కలు వేసుకోవాలి, చేప ముక్కలు. చేప ముక్కలు అన్నీ మంచిగా వరుసమ్మటి వేసుకోవాలి. నిదానంగా వేసుకుందాం రసం మళ్ళీ, ఎందుకంటే గబుక్కున ఒక్కసారి వేసినామనుకో చేయి మీద పడిద్ది. ఆ నీళ్ళు పడనీయద్దు ఫ్రెండ్స్, అవి నీచు వాసన ఉంటాయి కాబట్టి నీళ్ళు పడనీయద్దు. నీళ్ళు పడనీయకుండానే ఆ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కలుపుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత కలిపిన తర్వాత మూత పెట్టుకుందాం కాసేపు. చూడండి ఫ్రెండ్స్, కలిపానుగా, మూత పెట్టా, మళ్ళీ తీసా. చూడండి ఉడుకుతుంది చేపల కూర. నాకైతే మంచి స్మెల్ వస్తుంది. మీకు ఎలా వస్తుందో ఏంటో మీరు చూడండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. దాంట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాక మసాలా వేసాను. మసాలా 2 స్పూన్లు వేసాను ఫ్రెండ్స్, 2-3 స్పూన్లు వేసుకున్నా. మాకు కొంచెం స్పైసీయే ఉండాలి, మసాలాలు కూడా మంచిగా ఉండాలి. చెక్క, లవంగాలు, యాలుక్కాయ, దాల్చిన చెక్క ఇవన్నీ మంచిగా కలిపి, ధనియాలు ఇవన్నీ కలిపి వేపుకొని పౌడర్ పట్టుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇంట్లోనే చేసుకుంటాను మసాలాలు, బయట నేను కొనుక్కరాను. మంచిగా మరిగిన తర్వాత చేపల కూర దగ్గరకు అయింది. మా స్మెల్ మాత్రం మామూలుగా వస్తలేదు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా రండి, చేపల కూర వేసి అన్నం పెడతాను. ఇప్పుడు చూడండి వేడి వేడి అన్నము.
ఇప్పుడే అన్నం కూడా వండాను ఫ్రెండ్స్. అన్నంలోకి ఆ అన్నము చేపల కూర చూడండి, చూస్తా అంటే నోరు ఊరుతుంది అసలు. మామూలుగా ఎమ్మి ఎమ్మిగా ఉంది ఫ్రెండ్స్ చేపల కూర. అసలు తింటా ఉంటే అసలు నోరు ఉండదు, నోరు మామూలుగా ఉండదు, నోరు కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చేపల కూర అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండదు. అందులో ఒకటి చేపల కూర ఇవాళ వండుకొని రేపు పొద్దున్న తింటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మనం ఏంటనంటే అప్పుడు మీకు వండింది నేను చూపించాలి కదా ఫ్రెండ్స్. నేను తిన్నాను, నాకైతే బాగా నచ్చింది చేపల కూర. ముళ్ళులు గినక లేవు. నాకు పొట్ట కింద ముక్క అయితేనే మంచిగా ఇష్టం ఫ్రెండ్. దానికైతే ముళ్ళులు తక్కువ ఉంటాయి, ఆ ముక్క అయితే కొంచెం బాగుంటుంది అని చెప్పి చేసుకున్నాను. అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్, తింటా అంటే తినబుద్ధి అయింది. ఆ రోజు మా వారు కూడా చేపల కూర బాగా చేసావు కొండలు అనేసి అని అన్నాడు ఫ్రెండ్. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకేం ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో చేపల కూర? మా కాడ గోదావరి చేపలే వస్తాయి. గోదావరి చేపలు, తెలంగాణ చేపల కూర సూపర్.